अब देख राजराम विद इट्स एंड कमिंग ओह विद इट्स एंड कमिंग आई एम रिस्पांसिबल जो आई हूँ ना बस एंड विद इट्स बस वेकंडियों से इन स्टूडेंट्स ने ये देख लिया इन आउट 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 इन �

మంత్రి గారు నారాయణ సర్ గారిటీ నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ ఫైవ్ లో మొదలు పెడుతున్నాము నారాయణ ఇన్స్టిట్యూట్ తో ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ హైయెస్ట్ మార్క్స్ ప్రోగ్రెస్ ఫస్ట్ టైం ప్రింట్ చేసి ఆఫ్టర్ లాంగ్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా ప్రింట్ చేసి వాళ్ళ మార్క్స్

మా దగ్గర సిస్టర్ ఏదైతే ఉందో వాడిని కలిపి ఇంట్రాక్షన్ డిస్కస్ చేయమంటే ఈవినింగ్ మాట్లాడుతూ వస్తానని చెప్పారు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రోజుల్లో రాష్ట్రంలో అన్ని అంటే గాకన్న నెల్లూరు ఉన్న సోషల్ వర్కర్ డిసి వర్కర్ ట్రైవర్ల్ ఏంటంటే स्कूल्स కాలేజల్లోనే వాళ్ళల్లో కూడా అక్షరగా ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగు రెండులో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్ రెండు వేల స్కూల్స్ చాలా నేను టీచర్లందరితో ఇంట్రాక్షన్ సపరేట్ సపరేట్ సబ్రేట్ బట్ వాళ్ళ క్వాలిటీ చూస్తే వాళ్ళ క్వాలిటీ ఈ ప్రైవేట్ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్ కట్టే కూడా బెటర్ చాలా బెటర్ అందుకనే చెప్తాను ఇప్పుడు ఒకసారి మీరు అబ్జెడ్ గారు ఏం జరిగిందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు చేశారు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేశారని చెప్పి దాన్ని పెట్టుకొని ఏం కాదు మీరేం చెప్పండి ఇలాంటి అబ్జెడీ గారు ఎవరు కోఆర్డినేట్ చేశారో వాళ్ళు ఉదయం ఏం జరిగింది ఎవరు కోఆర్డినేట్ చేశారు ఏమేమి చేశారో నేను ముందే చెప్పాను ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఉన్న టీచర్ కోఆర్డేట్ అంటే గవర్నమెంట్ ఆర్థిక తీసుకుంటే టీచర్ క్వాలిటీ చాలా ఎక్కువ మీరు మీరు ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పెట్టేవాళ్ళు దాంట్లో సెలెక్ట్ అయిన అయితే ఏంటంటే ప్రైవేట్ వాడిలో మోర్ ఫాలోఅ ఉంటుంది మాకు ఇండియా నారాయణ తీసుకుంటే ఇండియా మొత్తం కంప్లీట్గా అయితే కామన్ షెడ్యూల్ సింగిల్ షెడ్యూల్ ఈరోజు విజయవాడలో ఒక బ్రాంచ్లో ఫిజిక్స్లో ఒక టాపిక్ రిటరేటింగ్ క్వశ్చన్ తీసుకుంటే ఏ కాన్సెప్ట్ చెప్తారు అదే కాన్సెప్ట్ ఇండియాలో అందరూ టీచర్ చెప్పాల్సిందే ఇట్ ఈస్ ఎ మస్ట్ ఇక్కడ ఈరోజు ఏ ప్రాబ్లమ్స్ చెప్తారు అదే ప్రాబ్లమ్స్ ఇండియాలో అందరూ చెప్పాల్సిందే ఇండియాలో ఎన్ని బ్రాంచ్లు అంటే ఇట్ ఈస్ ఏ కామన్ ఎందుకంటే వీక్ ఎగ్జామ్ ఉంటుంది ఎవ్రీ వీక్ మండే దే హ్యావ్ బోర్డ్ ఎగ్జామ్స్ అండ్ సాటర్డే మండే వచ్చేలా కూడా ఆబ్జెక్ట్ ఎగ్జామ్ ఉంటుంది దాన్ని ఇండియా మాత్రం ఇదే కాబట్టి ఒక బ్రాంచ్లో వాడు సిల్వ్ సెలెక్ట్ పడ్డారు అవి బ్యాక్ అవుతారు అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా కామన్గా ఉంది అందులో ఇప్పుడు ఐదు బ్రాంచ్లు కూడా ఒక కామన్ షెడ్యూల్డ్ యాక్చువల్గా జీఎస్టార్ చాలా అనుభవం ఉంది ఆ కామన్ షెడ్యూల్ చేసుకున్న ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే టీచర్లు అని చెప్పలేదు అసలు డిఫరెన్స్ ఇంటర్మీడియట్కి ఎంసెట్కి మెయిన్స్కి ఐఐటికి డిఫరెన్స్ ఏది ఏదైనా అదే మ్యాథ్స్ అదే ఫిజిక్స్ అదే కెమిస్ట్రీ ఆ ఎన్సిఆర్ టెస్ట్ వస్తాయి మరి ఆ డిఫరెన్స్ ఏంటంటే యాక్చువల్గా బోర్డులోకి వచ్చే ఏమవుతుందంటే ఆ బోర్డు టెస్ట్ వెనకాలంటే క్వశ్చన్స్ ఆన్సర్స్ నైంటీ పర్సెంట్ వస్తాయి ఆ టెస్ట్ వెనకాల బోర్డు వెనకాలంటే క్వశ్చన్స్లోనే క్వశ్చన్స్ కానీ వచ్చే సరే పోతు నైంటీ పర్సెంట్ అవే లేదని బయోగ్రాఫ్గా వన్ ఆర్ టూ లైన్స్ తీసి ఆర్ టూ మాస్టర్స్ ఇప్పుడు దాని ఏది పోదు అప్లికేషన్ ఆల్మోస్ట్ డెలివరీ అంటే డైరెక్ట్ అప్లికేషన్ ఫార్ములా అంటే ఫార్ములా డైరెక్ట్ అప్లికేషన్ ఉంటుంది అదే ఎంసెట్ పెట్టడానికి అవుతుందంటే ఎంసెట్లో టెక్స్ట్ బుక్లో ఏ లైన్ అయినా ఏ లైన్ అయినా వాళ్ళు ఆబ్జెక్ట్ కన్వర్ట్ చేసి ఇస్తున్నారు టెస్ట్ బుక్ తీ టెస్ట్ బుక్ తీసుకుంటే అందరూ ఏ నిర్ణయం తీసుకొని దానిలో ఉన్న కాన్సెప్ట్ని కాన్సెప్ట్ని ఒక ఆబ్జెక్ట్ ఆబ్జెక్టివిట్గా తయారు చేస్తారు బట్ డైరెక్ట్ డైరెక్ట్ అది సింగిల్ కాన్సెప్ట్ రెండు మూడు కాన్సెప్ట్ కలప ఒకే కాన్సెప్ట్ బేస్ చేసుకొని టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్ట్కి ఒక అప్లికేషన్ ఇస్తున్నారు దీసెడ్ మెయిన్స్ విషయానికి పూర్తిగా స్టాండర్డ్ అంటే ఆ టెక్స్ట్ బుక్లో ఆ ఒక్క చాప్టర్లో రెండు చాప్టర్ కాదు ఆ ఒక్క చాప్టర్ కానీ ఒకటి కానీ లేదా ఒకటి కంటే ఎక్కువ కాన్సెప్ట్స్ కలిపి ప్రశ్నిస్తారు రొటేషన్ రొటేటోషను రెండు మూడు కాన్సెప్ట్స్ ఉంటాయి రెండు మూడు కాన్సెప్ట్స్ కలిపి పెద్దగా ఎక్కువ అదే ఎయిట్ వచ్చాయితే సేమ్ చాప్టర్ కాదు డిఫరెంట్ చాప్టర్స్ అంటే ఇప్పుడు ఫిజిక్స్ తీసుకుంటే మేబి ఎల్ఎక్సి మోడర్ ఫిజిక్స్ లేదా మ్యాగ్నటిజం ఇవన్నీ కలిపి క్వశ్చన్ ఇస్తారు ఒక నాలుగు కలిసి ఒక క్వశ్చన్ ప్రిఫర్ చేస్తారు అనుకోండి ఒక స్టూడెంట్ మూడు పర్ఫెక్ట్ అయ్యాడు ఒక చాప్టర్ పర్ఫెక్ట్ కలఐటిలో డిఫికల్ట్ అదే నార్మీస్ తీసుకుంటే వాళ్ళు ఇంటిగ్రేషను తర్వాత మ్యాడ్రిస్ క్వాలిటీ ఇన్ఈక్వాలిటీస్ ఎన్ని కలిపి క్వశ్చన్ ఇస్తారు నాలుగు నాలుగు డిఫరెంట్ చాప్టర్స్ మీద క్వశ్చన్ ఇస్తే స్టూడెంట్ మూడు చాప్టర్ పర్ఫెక్ట్ అండి ఒక చాప్టర్లో దట్ ఈస్ ది డిఫికల్ట్ ఇన్ సో స్టూడెంట్ ఐటీ ఆన్సర్ చేయాలంటే టోటల్ సబ్జెక్టు మాస్టర్ అప్లికేషన్ ఆల్మోస్ట్ ఆల్ ఆర్ అప్లికేషన్ డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉండేది టెక్స్ట్ బుక్లో అయిన ఐఐటీలో ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా మ్యాథ్స్ అయినా కొద్దిగా మోర్ అప్లికేషన్ అందువల్ల ఐటీ కొద్దిగా టక్ అందులో కూడా ఐటీ అడ్వాన్స్ మెయిన్స్కి వచ్చాక అడ్వాన్స్ కంపేర్ చేస్తే కొద్దిగా తక్కువ అంటే ఒకే చాప్టర్ నుంచి ఒక కాన్సెప్ట్ లేదా రెండు కాన్సెప్ట్ మూడు కాన్సెప్ట్స్ మీద ప్రిపేర్ చేస్తారు రెండు కాన్సెప్ట్స్ ఇచ్చారు ఒక కాన్సెప్ట్ బాగొచ్చు ఇంకో కాన్సెప్ట్ అలా బాగచ్చు అది అన్సెక్ రిజల్కే సింగిల్ కాన్సెప్ట్ ఓకే కాన్సెప్ట్ ని ఆల్మోస్ట్ కస్టర్ చేయలేదు ఇంటర్నేట్ రిజల్కే డస్ట్ గణనల కోసం 90% వస్తాయి 10% సో దిస్ ఇస్ ది డిఫరెన్స్ బిట్వీన్ బోర్ అండ్ ఎమ్సెట్ అండ్ మెయిన్స్ అరేట్ అలానే గవర్నమెంట్ చేస్తారు పిడికల మనేజ్మెంట్ అంటే మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ లో అప్లికేషన్స్ బిలో ని ఎక్కువ జేయించుతాం ఆ ఏకే సర్క్యూట్ ఉంటారు అదే మెయిన్స్ కూడా మెటీరియల్ ఇచ్చి దాంట్లో అప్లికేషన్స్ మల్టిపుల్ కాన్సెప్ట్స్ ది సేమ్ చాప్టర్ చేయకుండా మెయిన్స్ అవుతున్నారు అదే వెబ్సైట్కి వచ్చాక సింగిల్ కాన్సెప్ట్ దానిలో అప్లికేషన్ చేయడం వెబ్సైట్ సెలెక్ట్ అవుతున్నారు బోర్కి వచ్చాక ఇంకా టెస్ట్ బుక్ అవన్నీ పర్ఫెక్ట్ చేసి ఇచ్చేస్తారు ఒరిజినల్గా కమిషన్ అయింది అయ్యేది నీటి కోసం కాదు సార్ జనరల్గా ఆఫీస్కి కాంటాక్ట్ ఇస్తారు ఇలా కాన్సెప్ట్ ఇస్తారు కానీ మేడం వచ్చి నేను అప్రోచ్ కాబట్టి కంటిన్యూ చేస్తాను మేడం చెప్పాను అయితే జనరల్గా కాఫీ ఏం చేస్తారంటే ఈ జనరల్గా జూన్ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు కొన్ని సెక్షన్స్కి అయితే దేవి స్టార్ట్ ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ సెకండ్ వీకే ఈ మెడిటోరీ ఇన్స్టిట్యూట్స్ ముందు వచ్చేస్తారు సార్ మేము చేస్తాం స్టార్ట్ చేయడం వాళ్ళందరికీ ఏప్రిల్ ఇప్పుడు కప్ చేస్తున్నారు ఏప్రిల్ ఫస్ట్ చేసి ఐఐటి స్టూడెంట్స్కి ఏంటంటే వీఆర్ కంప్లీట్ సిలబస్ ఫోర్టీన్ మంత్స్ టూ ఇయర్స్ బోర్డు సిలబస్ ఐఐటి సిలబస్ పద్నాలుగు నెలలు అయిపోతుంది టాప్స్ ఒక లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్ ఇంకో లెవెల్ ఆఫ్ స్టూడెంట్స్కి ఒక ఎయిటీన్ మంత్స్ అంటే ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ కలిపి ట్వంటీ ఫోర్ మంత్స్ని క్యాలిక్యులేట్ చేస్తాం ఎయిన్ టైల్ కాదు అయితే ఫిల్ స్టూడెంట్స్ యావరేజ్ స్టూడెంట్స్ అంటే వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చేస్తా చెప్పి నాలుగు క్యాటగిరీ స్టూడెంట్స్ అలా ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు మనం ఏంటంటే టైం అంటే ఏప్రిల్ ఆర్ మే స్టార్ట్ చేసినా జనరల్గా ఏం చేస్తామంటే డిసెంబర్ ఫిఫ్త్న్ ఆపేస్తాం జనరల్గా కాంపిటీషన్ కాంపిటేటివ్ టీచింగ్ అది ఐటీ కావచ్చు మెయిన్స్ కావచ్చు ఎన్సెట్ కావచ్చు డిసెంబర్ చేసి వాళ్ళు నామంది ప్రీ ఫైనల్ పెడతారు ఏమంటారు పెట్టారు డిసెంబర్ ట్వంటీకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ పెట్టేస్తారు అదే మాత్రమే మళ్ళీ ఎగ్జామ్స్ దాకా బోర్డు ఓన్లీ బోర్డు రివిజన్ ఒక ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ మాత్రం ఐఐటి మీట్స్ ఎదుర్కొంటుంటారు